నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో అందరూ బాగున్నారని నేను అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. సో మనం చాలా రోజుల తర్వాత లైవ్ అనేది చేస్తున్నాము. సో అందరూ లైవ్ని విజిట్ చేయండి. సో మన ఛానల్ని కొత్తగా విజిట్ చేస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైవ్ని విజిట్ చేయండి. లైవ్ని చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి. సో అందరికీ నోటిఫికేషన్స్ అనేవి అప్డేట్స్ వస్తున్నాయి కదా. సో చాలామంది నోటిఫికేషన్స్ రావట్లేదు అంటున్నారు. సో నోటిఫికేషన్స్ రావాలి అంటే మీరు బెల్ ఐకాన్ అనేది యాక్టివేట్ చేసుకోవాలండి. సో సబ్స్క్రిప్షన్స్ సబ్స్క్రిప్షన్ పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది. సో బెల్ ఐకాన్ని మీరు యాక్టివేట్ చేసినట్లయితే నేను ఎనీ టైమ్ పోస్ట్ చేసిన అన్ని వీడియోస్ కానివ్వండి, కమ్యూనిటీ పోస్ట్ కానివ్వండి, షార్ట్స్ కానివ్వండి, అన్నీ మీ దగ్గరికి వచ్చేస్తాయి. సో కాబట్టి ఓన్లీ సబ్స్క్రైబ్ చేయడం కాదు, సబ్స్క్రైబ్ పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కూడా మీరు జస్ట్ టచ్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ ఉంటుంది. సో మీరు అదంతా చేసేస్తే మీకు ఎవ్రీ టైం అనేది నోటిఫికేషన్ రావడం జరిగింది. ఓకేనా? సో ప్లీజ్ అందరూ లైక్ చేయండి. చాలా రోజుల తర్వాత మనం లైవ్ ప్రిపేర్ చేస్తున్నాము. సో ఈ లైవ్ని చాలా మంచిగా సక్సెస్ చేస్తారని నేను అనుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు లైవ్లోకి వచ్చేసి ఒక మంచి అంటే summer special, so coolest fertilizer and చాలా చాలా చీప్గా దొరికే ఫర్టిలైజర్, ఎక్కువ న్యూట్రిషన్స్ ఉండే ఫర్టిలైజర్స్ గురించి నేను మీకు డైరెక్ట్గా లైవ్లో ప్రిపేర్ చేసి చూపించడం జరుగుతుంది. సో ఎవ్వరూ మిస్ అవ్వద్దు, అందరూ కూడా లైవ్ని విజిట్ చేసి చూడండి. ప్లస్ లైక్ చేయండి అబ్బా, మీ లైక్ అనేది నాకు సపోర్ట్. సో కాబట్టి మీరు చాలామంది విజిట్ చేశారు, సో చాలా thank you. But like అనేది చేయాలి కదా, సో లైక్ చేయండి. గార్డెనింగ్కి రిలేటెడ్ ఏమైనా డౌట్స్ ఉంటే లైవ్ చాట్ అనేది మీరు స్టార్ట్ చేయొచ్చు. ఓకేనా? సో మనము ఫర్టిలైజర్ గురించి మాట్లాడుకునే ముందు మనకి ఫస్ట్ లైవ్ కామెంట్ వచ్చేసి హేమా గారు. హాయ్ మ్యామ్. హాయ్ అండి, how are you ma'am? నేను చాలా బాగున్నానండి, మీరు ఎలా ఉన్నారు? సో ఫ్లవర్స్ అన్నీ కూడా మీరు చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ మనము ఆ ఫ్లవర్స్ అన్నీ కూడా చూసేసుకుందాము. అంటే స్టార్టింగ్ అందరూ విజిట్ చేస్తారు కాబట్టి మనం ఫర్టిలైజర్స్ గురించి మాట్లాడేసుకుందాము. ఓకేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి సమ్మర్లో ఎక్కువ ఎక్కువ హెల్దీనెస్ కావాలి అంటే ఫర్టిలైజర్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. అండ్ ఏది పడితే ఆ ఫర్టిలైజర్స్ కాదు, న్యూట్రిషన్స్ అనేవి ఎక్కువగా ఉండే ఫర్టిలైజర్స్ని మనం వాడుతూ ఉండాలి. ఓకేనా? సో ఆ న్యూట్రిషన్స్ అనేవి మనకి ఎక్కడ బయట ఆర్గానిక్గా ప్రిపేర్ చేసే ఫర్టిలైజర్స్లో కూడా దొరకవండి. మేము ఏదైతే మనము కిచెన్లో వర్క్ చేస్తామో, సో ఆ వర్కింగ్ చేసే ప్రాసెస్లో వేస్టేజెస్ వస్తాయి కదా, దాని నుంచే మనకి ఎక్కువ ఎక్కువ న్యూట్రిషన్స్ ఉన్న ఫర్టిలైజర్స్ అనేవి అవైలబుల్గా ఉండడం జరుగుతాయి. అండ్ చాలామంది సమ్మర్కి వచ్చేసేసరికి కొన్ని స్పెషల్ ఫర్టిలైజర్స్ అనేవి వాడాలి అనేది ఒక అపోహలో ఉన్నారు. అండ్ కొన్ని కామెంట్స్ కూడా విన్నాను నేను. ఏంటంటే సమ్మర్కి వచ్చేసరికి అంటే కొన్ని స్పెషల్ ఇంగ్రీడియంట్స్ మనం యాడ్ చేయాలా, సో కొంచెం ఎక్కువ కేర్ తీసుకో కేర్ అంటే ఎప్పుడైనా మనం తీసేసుకోవాల్సిందేనండి. మనం ఎంత కేర్ తీసుకుంటే అంత హెల్తీగా గ్రోత్ అవ్వడం జరుగుతాయి. కాబట్టి సో ఫర్టిలైజర్స్ అంటే మనం ఎనీ సీజన్లో ప్రిపేర్ చేసే ఫర్టిలైజర్సే, కాకపోతే కొంచెం ఎక్కువ మోతాదులో ఎలా ఇవ్వాలి అనే ప్రాసెస్. అంటే సమ్మర్ వచ్చేసరికి మనం టూ టైమ్స్ వాటరింగ్ చేసుకోవాలి, నార్మల్ టైమ్స్ వచ్చేసరికి వన్ టైం చాలు. ఓకేనా? సో ఆ ప్రాసెస్, వాటరింగ్ చేసే ప్రాసెస్ అనేది కరెక్ట్గా మనం పెట్టుకున్నట్లయితే సమ్మర్ ఏంటండి, ఎన్ని సీజన్ కూడా మీరు ఎన్ని మొక్కలైతే పెంచుతారో అన్ని మొక్కలు కూడా హెల్దీగా ఉండడం జరుగుతాయి. ఈవెన్ స్టెమ్స్ నుంచి కూడా మనం హెల్దీగా మొక్కల్ని గ్రోత్ చేసేసుకుంటా ఉంటాము. ఓకేనా? సో ప్రెసెంట్ నేను ఇప్పుడు చెప్పబోయే ఫర్టిలైజర్స్ వచ్చేసి all types of flower plants, vegetable plants, fruit plants, indoor plants, show plants, మనకి నచ్చిన ప్లాంట్స్ అనేవి మనము గ్రో చేసుకుంటా ఉంటాము. అన్ని రకాల మొక్కలకి ఈ ఫర్టిలైజర్ సూపర్ స్పెషల్గా వర్క్ అవుతుంది, చాలా చాలా మంచిగా వర్క్ అవుతుంది. సో ఈ మొక్కకి ఇవ్వాలి, ఆ మొక్కకి ఇవ్వాలి అని ఏమీ కాదు, అన్ని మొక్కలకి కూడా మనం ఇచ్చేసేయచ్చు. సో ఆ ఫర్టిలైజర్ మనం చూసేసుకుందాము. తర్వాత మనం మన ఫ్లవర్స్ ఏమైతే ఫ్లవర్స్ ఉన్నాయో ఆ ఫ్లవర్స్ అన్నీ కూడా చూసుకుందాము. చాలా మంది గులాబీ మొక్క గురించి చెప్పారు. సో ఇదిగోండి మన గులాబీ మొక్క. అండ్ చాలా డల్ అయిపోయి హెల్దీగా గ్రోత్ అవుతున్న మొక్క. అండ్ ఫ్లవర్స్ కూడా చాలా మంచిగా స్టార్ట్ అవుతున్నాయి అన్ని రకాల మొక్కలకి కూడా. అండ్ ఇంకొక గులాబీ మొక్క నేను ఇక్కడికి తీసుకురాలేకపోయాను. ఓకేనా? సో అది కూడా ఫైనల్లో చూపిస్తాను, అటు సైడ్ ఉంది, ఆ మొక్కను కూడా మనం చూసేసుకుందాము. సో బాగున్నాయా ఫ్లవర్స్, ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఓకేనా? సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇదేనండి మనకి చాలా చాలా స్పెషల్ ఫర్టిలైజర్. సో యాక్చువల్గా నేను ఇందులో వాటర్ యాడ్ చేయకుండా మీకు చూపిద్దామనేసి లైవ్లో పెట్టేశాను, బట్ వాటర్ అనేది వేసేయడం జరిగింది. ఓకేనా? సో ఇది ఏంటంటే మనకి రెగ్యులర్గా వేస్టేజెస్ వస్తాయి కదా, రెగ్యులర్‌గా ఏవైతే కిచెన్‌కి రిలేటెడ్ అండ్ ఫ్రూట్స్‌కి రిలేటెడ్ వేస్టేజెస్ వస్తాయో, ఆ వేస్టేజెస్ మొత్తం కూడా చిన్న చిన్న పీసెస్ తీసేసుకోండి. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నది డైలీ ప్రతి ఇంట్లో వచ్చే వేస్టేజెస్ అండి. అంటే లైక్ ఫ్రూట్స్ అనేవి తీసేసుకుంటా ఉంటాము, వెజిటేబుల్స్ అనేవి ప్రిఫర్ చేస్తూ ఉంటాము. సో అలాగా ఇక్కడ మనకి రెగ్యులర్‌గా అయితే ఇవి అయితే కంపల్సరీగా వస్తాయండి. మీకు ఏ ఈ ఆరెంజ్ ఫ్రూట్ కాకపోయినా వేరే ఫ్రూట్స్ అనేవి కూడా ఉంటాయి కదా! మీరు ఏదైతే ఫ్రూట్స్‌ని ప్రిఫర్ చేస్తారో ఇంట్లో వాటి యొక్క పీల్స్ తీసేసే మనం తీసుకోవడం జరుగుతుంది. సో ఆ పీల్స్ నెక్స్ట్ వచ్చేసి కీర దోసకాయ. నేను మీకు చాలా వీడియోస్లో చెప్పున్నాను. కీర దోసకాయ కానివ్వండి, నార్మల్ దోసకాయ, కర్రీ దోసకాయ, ఇది సలాడ్ దోసకాయ కదా, సో కర్రీ దోసకాయ కానివ్వండి, ఆ రెండు మన మొక్కలకి చాలా మంచిగా వర్క్ అయ్యాయి అనేసి. అండ్ డల్నెస్ నుంచి కూడా హెల్దీగా మనం గ్రోత్ చేసుకోగలిగాము అంటే ఇటువంటి పీల్సే మన మొక్కలకి ఉపయోగపడడం జరిగింది. సో కాబట్టి మనకి రెగ్యులర్గా ఇవి వస్తానే ఉంటాయి. ఆనియన్స్ అంటారా, ఆనియన్స్ గురించి మనం చెప్పాల్సిన అవసరం లేదు. ప్రతి ఇంట్లో కూడా ఆనియన్స్ అనేవి రెగ్యులర్. సో ఎవ్రీ టైం కూడా మనం ఏమైనా చేసుకోవాలి అంటే ఆనియన్స్ అనేవి కంపల్సరీగా ఉండాలి. సో ఈ పీల్స్లో మనకి పొటాషియం ఎక్కువగా ఉంటుంది. మన మొక్కలకి పువ్వులు ఎక్కువగా గ్రోత్ అవ్వాలి అంటే, మొగ్గలు అనేవి రాలకుండా హెల్దీగా ఉండాలి అంటే పొటాషియం చాలా బాగా అవసరం. మనకి బనానాలో ఉంటాయి పొటాషియం అనేది. సో ఇంకా అన్ని ఇంగ్రీడియంట్స్లో కూడా మనకి అవైలబుల్గా ఉంటుంది ఈ ఫర్టిలైజర్స్ యొక్క న్యూట్రిషన్స్ అనేవి, like nitrogen, potassium, phosphorus, calcium, zinc, iron, ఇలాగా చాలా రకాలనేవి కొంత కొంచెం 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 మోతాదులో అన్ని ఇంగ్రీడియంట్స్లో అవైలబుల్గా ఉంటాయి. ఇది summer special and coolest fertilizers. మనము ఇలా ఇటువంటి పీల్స్ అనేవి స్మెల్ కూడా చాలా బాగుంటాయి. సో ఈ స్మెల్ని మనం చూసి, లైక్ ఆరెంజ్ స్మెల్ని మనం పీల్చుకోగానే ఎలా రిఫ్రెష్ అవుతామో అదేవిధంగా మన మొక్కలు కూడా ఈ సమ్మర్కి చాలా రిఫ్రెష్ అవ్వడం జరుగుతాయి. ఇక్కడ వచ్చేసి రెగ్యులర్గా వచ్చే వేస్టేజెస్ ఆరెంజ్ పీల్స్ అండ్ కీరదోసకాయ పీల్స్, ఆనియన్ పీల్స్. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇందులో కొన్ని ఇది చూడండి, దీన్ని ఏమంటారు, లైమ్, నిమ్మకాయ. సో నిమ్మకాయ పూర్తిగా వాడేసిన నిమ్మకాయ, ఎందుకంటే వాడని నిమ్మకాయ మీరు వేసినట్లయితే మనం చాలాసార్లు వాటి యొక్క పీహెచ్ లెవెల్స్, మట్టి యొక్క పీహెచ్ లెవెల్స్ని కరెక్ట్గా ఉంచడానికి నిమ్మకాయ వాటర్ని మనం ఫర్టిలైజర్గా ప్రిపేర్ చేసి ఇవ్వడం జరిగింది. సో అదొక ప్రాసెస్. అంటే ఇదొచ్చేసి ఈ ఈ టైప్ ఆఫ్ ఫర్టిలైజర్స్లో మీరు కలపాలి అంటే ఓన్లీ యూజ్ చేసింది మాత్రమే వాడండి, ఓకేనా? యూజ్ చేయండి వాడకూడదు. సో ఇలాగా. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం ఇందులో సో అంతేనండి, ఈరోజు వచ్చిన పీల్స్ అనేవి మనం ఇందులో యాడ్ చేయడం జరిగింది. ఇలాగే మీకు ఏమైతే రెగ్యులర్ ఫర్టిలైజర్స్ వస్తాయో, సారీ రెగ్యులర్ వేస్టేజెస్ వస్తుందో, సో ఆ వేస్టేజెస్ని వాడండి. వెజిటేబుల్ కంపల్సరీగా ఉండాలి, ప్లస్ ఫ్రూట్స్ పీల్స్ కంపల్సరీగా ఉండాలి. ఇవి రెండు కనుక మనము తీసేసుకున్నట్లయితే మన మొక్కలకి ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఆ సాయిల్ భాగంలో ఫంగస్ కానివ్వండి, మొక్క వేరు భాగంలో పురుగు పట్టడం కానివ్వండి, ఆకులు ఎలోయిష్గా మారడం, మొగ్గలు రాకపోవడం, స్టెమ్స్ రాకపోవడం, వాటన్నిటిని మన మొక్కల్లో అలాంటి ప్రాబ్లమ్స్ అనేవి ఏమీ లేకుండా ఉంటాయి. రెగ్యులర్ అనేది ఇవి కంటిన్యూ చేయండి. ఎలాగైతే ఇప్పుడు మనం లైవ్లో వీటి యొక్క వేస్టేజ్ మాత్రమే చూస్తున్నాము, ఇవే కంటిన్యూ చేయాలా అని మీరు అనుకోవద్దు. వీటి ప్లేస్లో వెజిటేబుల్స్ ఏదైనా మీరు తీసుకోవచ్చు, ఫ్రూట్స్ పీల్స్ ఏమైనా తీసుకోవచ్చు. అండ్ ముఖ్యంగా మీరు బనానా అనేది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. సో బనానా మన మొక్కలకి ఫ్లవర్స్ని ఎక్కువగా ఇవ్వడం జరుగుతాయి పీల్స్ నుంచే. పూర్తిగా ఎలా వాడాలి ఏంటి అనేది టోటల్ ప్రివ్యూస్ లైవ్స్లో అండ్ ప్రీవియస్ వీడియోస్ పోస్ట్ చేసాం కదా, సో అందులో మనం మొత్తం తెలుసుకున్నాము. ఇప్పుడు ఓన్లీ పీల్స్ని మనం ఎలా you utilise చేసుకోవాలి అన్న దాని గురించి మాట్లాడుకుంటున్నాము, ఓకేనా? సో కొన్ని కొన్ని ఫర్టిలైజర్స్ కొన్ని కొన్ని రకాలుగా మనం యూజ్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇందులో వాటర్, రైస్ కడిగిన వాటర్ వేసాను, నార్మల్ వాటర్ కాదు. ఎంతైతే రైస్ కడిగిన వాటర్ ఉంటుందో, అంటే రోజుకి ఎంత వచ్చిందో ఆ వాటర్ అనేది యాడ్ చేసేయండి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, సో ఇది వచ్చేసి బెల్లం, చాలా చిన్న ముక్క. బెల్లం గురించి, రైస్ కడిగిన వాటర్ గురించి టూ త్రీ వీడియోస్ అనేవి నేను పోస్ట్ చేశాను. సో ఆ వాటిని ఓన్లీ ఆ రెండు ఇంగ్రీడియంట్స్ని వినియోగించుకొని మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఫర్టిలైజర్స్, మన మొక్కల్ని ఎలా హెల్దీగా గ్రో చేసుకోవాలి అనేది. సో వన్స్ ఆ వీడియోస్ని కూడా విజిట్ చేయండి. మనం ఈ టైప్లో కూడా ఈ ఫర్టిలైజర్స్ని ప్రిఫర్ చేయొచ్చు, రైస్ కడిగిన వాటర్ అండ్ రెగ్యులర్గా వచ్చే వేస్టేజెస్. ఇది ఎందుకు మనం లైవ్లో చూపించడం జరుగుతుంది అంటే చాలామంది ఈ వేస్టేజెస్ని ఎలా యూటిలైజ్ చేసుకోవాలి అనేది నేను వీడియోస్లో చెప్తున్నా కానివ్వండి, మళ్ళీ రిపీట్ చేయడం జరుగుతుంది కామెంట్స్ రూపంలో. అలా కాకుండా ఉండడానికి మా తొందరగా ఎవరైతే బిగినర్స్ ఉంటారో వాళ్ళకి చాలా మంచిగా హెల్ప్ఫుల్ అయ్యే విధంగా ఈ లైవ్లో ఈరోజు ఈ ఫర్టిలైజర్ గురించి మీతో షేర్ చేయడం జరుగుతుంది, ఓకేనా? సో మనకి ఇక్కడ ఈ రైస్ కడిగిన వాటర్ వచ్చేసి వన్ అండ్ హాఫ్ లీటర్ ఉండ ఉండొచ్చు. So one and half litre కన్నా కొంచెం ఎక్కువ, టూ లీటర్స్ అయితే కాదు. సో అందులో ఈ వేస్టేజెస్ అనేవి వేసేసాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒక చిన్న ముక్క బెల్లం. సో మీరు దంచైనా వేయండి, లేదా ఇలా డైరెక్ట్గా నేను వేసేస్తున్నాను కదా, సో ఇలా కూడా మీరు వేసేసుకోవచ్చు. అండ్ వేస్టేజెస్ అనేది గుప్పెడు అనేది ఉంటుంది. ఇవనే కాదు, చాలా ఎక్కువ క్వాంటిటీ కూడా మీరు తీసేసుకోవచ్చు. ఎక్కువ మొక్కలుంటే ఎక్కువ క్వాంటిటీ అనేది తీసుకోండి. కొంచెం తక్కువ అంటే అంటే రెగ్యులర్గా ఏదైతే వేస్టేజెస్ వస్తుందో అది మాత్రం తీసేసుకోండి, ఓకేనా? క్వాంటిటీ అలా ఏం కాకుండా. సో ఇలా వేసేసిన తర్వాత బెల్లం ముక్క కూడా ఇందులో యాడ్ చేసేసాను. వన్స్ మిక్స్ చేసేసేయండి. మీకు ఇంకా ఈజీగా కావాలి అంటే బెల్లాన్ని పౌడర్ చేసేసి వేయండి. సో మనకి కరగ కరగడానికి టైం తక్కువ తీసుకునే విధంగా ఉండాలి అంటే. సో ఇలా వేసేసి వన్స్ కలిపేసేయండి. దీన్ని టూ డేస్ వరకు ఫర్మెంటెడ్ ప్రాసెస్ చేయండి. మనకి ఫర్మెంటెడ్ ప్రాసెస్ ఎప్పుడు చేయాలంటే రెగ్యులర్ ఫర్టిలైజర్స్ మనకి అవైలబుల్గా ఉన్నప్పుడు మాత్రమే ఫర్మెంటెడ్ ప్రాసెస్ చేయండి. మనకి రెగ్యులర్ ఫర్టిలైజర్స్ అవైలబుల్గా లేవు అన్నప్పుడు ఫర్మెంటెడ్ ప్రాసెస్ అనేది ప్రిఫర్ చేయొద్దు, ఓకేనా? సో ఇది ప్రెసెంట్ మనకి ఫర్టిలైజర్ అవైలబుల్గా లేనప్పుడు ఇప్పుడు మనం ఇలా ప్రిపేర్ చేసేసుకున్నాము. అండ్ సమ్మర్ వచ్చేసి మెయిన్గా ఒకటి గుర్తుంచుకోవాలి, మనం ఎప్పుడు కూడా ఏదైనా ఫర్టిలైజర్స్ ఇవ్వని ఇవ్వనివ్వండి ఈవినింగ్ టైమ్స్లోనే మన మొక్కలకి ఇవ్వాలి, మార్నింగ్ టైమ్స్లో అస్సలు ఇవ్వకూడదు. ఎనీ సీజన్ మీరు ఇది గుర్తుంచుకోండి. నేను వింటర్లో కూడా చెప్పాను, ఈవినింగ్ టైమ్స్లోనే ఫర్టిలైజర్స్ అనేవి ప్రిఫర్ చేయండి అనేసి. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ సమ్మర్లో చాలా ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయం, ఈవినింగ్ టైమ్స్ మాత్రమే ఫర్టిలైజర్స్ అనేవి స్పెండ్ చేయండి మన మొక్కల కోసం. మనం ఇచ్చే న్యూట్రిషన్స్ అనేవి అవి మంచిగా పీల్చుకోవాలి అంటే అది మొత్తం సాయిల్ భాగంలోకి వెళ్ళి ఇమిడిపోవాలి అంటే ఈవినింగ్ టైమ్స్ అనేవి బెస్ట్ టైం. మనం మార్నింగ్ టైం వేసేసి తీసేసుకున్నట్లయితే ఎండకి మనం ఇచ్చే ఫర్టిలైజర్స్కి మొక్కలు అనేవి ఇంకా చాలా డల్నెస్ అయిపోవడం అండ్ ఆ ఫర్టిలైజర్స్ అనేవి అవి తీసుకోలేకపోవడం జరుగుతూ ఉండిద్ది. అందుకనేసి మాత్రమే ఈవినింగ్ టైమ్స్ ప్రిఫర్ చేస్తారు ఫర్టిలైజర్స్ అనేవి, అంతేగాని దాని వెనక ఇంకేమీ లేదు, ఓకేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఫర్టిలైజర్ ఏం లేనప్పుడు ఈ దీన్ని ఎలా ప్రిఫర్ చేసుకోవాలి అంటే, ఇప్పుడు ఇవి ఇవి వేస్టేజెస్ అనేది మినిమం టెన్ కల్లా మనం అంతా వేస్టేజెస్ తీసేసుకుంటాం కదా మార్నింగ్ టైంలో. సో అప్పుడు వేసేసుకొని మార్నింగ్ టైం ప్రిఫర్ చేసేయండి. ప్రిఫర్ చేసేసి ఈవినింగ్ టైం వచ్చేసి ఇందులో వన్ లీటర్కి వచ్చేసి five litres of water add చేయండి, ఎందుకంటే మనం ఎక్కువ ఫర్మెంటేట్ చేయలేదు కాబట్టి, ఓకేనా? సో ఇన్స్టెంట్గా మనం ప్రిఫర్ చేసుకోవాలంటే నేను రెండు విధాలుగా చెప్తున్నాను. ఇప్పుడు ఇన్స్టెంట్గా ప్రిఫర్ చేసుకోవాలంటే మార్నింగ్ టైం టెన్కి ఈ ప్రాసెస్ నేను లైవ్లో చూపించాను కదా, సో ఈ ప్రాసెస్ ప్రిఫర్ చేసేసి ఈవినింగ్ ఫైవ్ టు సిక్స్ లోపల, అంటే మనకి కొంచెం ఎండ తగ్గిన తర్వాత, అలాగని సిక్స్ సెవెన్కి ఇవ్వకండి. అప్పటి వరకు మన పూల మొక్కలు అనేవి ఎండకి ఎక్కువ వడిపో వడపడిపోవడం జరుగుతాయి. ఓకేనా? సో అలా కాకుండా ఫైవ్ లోపు కానివ్వండి, ఎండ తాకిడి కొంచెం తక్కువగా ఉన్నప్పుడు ఆ టైంలో ఒక లీటర్కి వచ్చేసి ఐదు లీటర్ల వాటర్ యాడ్ చేసేసి మన మొక్కలకి ఇచ్చేసేయండి. బెల్లం మాత్రం పూర్తిగా కరిగి ఉండాలి. ఇప్పుడు నేను ఒక చిన్న ముక్క వేసాను కాబట్టి అది ఇప్పుడు కరగదు. ఓకేనా? ఫర్దర్గా కరగడం జరుగుతుంది. బెల్లాన్ని మాత్రం పౌడర్ చేసేసి వేసేయండి. సరేనా? సో ఇలా వేసేసి వన్ is to five రేషియోలో మన అన్ని మొక్కలకి ఇచ్చేసేయండి ఇన్స్టెంట్గా. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం ఫర్మెంటెడ్ ప్రాసెస్లో చేసుకోవాలి అంటే ఇలా చేసేసుకొని టూ డేస్ ఫర్మెంటెడ్ ప్రాసెస్ చేసుకోండి. దీన్ని one is to ten ratio తీసేసుకోండి. అంటే టూ డేస్ మనం ఫర్మెంటెడ్ చేసాం కాబట్టి నార్మల్ వాటర్ రేషియో అనేది మనం ఎక్కువ తీసేసుకున్నాము. అలాగా one is to ten ratio తీసేసుకోండి. ఇలా మనం ప్రిఫర్ చేసినప్పుడు ఇందులో ఉండే ఇంగ్రీడియంట్స్ అనేవి వాటర్లో మిక్స్ అయిపోవడం జరుగుతుంది. ఆ ఇంగ్రీడియంట్స్లో ఏమైతే N P K plus other nutrition sources ఉన్నాయో అవన్నీ కూడా వాటర్లో యాడ్ అవ్వడం జరుగుతాయి. ఈ టూ డేస్లో ఒక క్లాత్ కానివ్వండి, ఒక ప్లేట్ కానివ్వండి, అలా పెట్టేసుకొని పూర్తిగా కవర్ చేయకుండా పెట్టేసేయండి. పెట్టేసిన తర్వాత morning time, evening times mix చేయండి. ఏదో ఒక కర్రతో కానివ్వండి, స్పూన్తో కానివ్వండి, మిక్స్ చేసేసి ఇచ్చేసేయండి. దీన్ని ఇంకా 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 చాలా ఈజీగా చేసేసుకోవాలి అంటే మిక్సీ చేసేసి కూడా ఇచ్చేసేయచ్చు. సో మనం మిక్సీ చేసే ప్రాసెస్ మనకి లేదు, ఆ టైం లేదు అనుకుంటే ఇలా చిన్న చిన్న పీసెస్ చేయండి, అవి అందులో యాడ్ అయిపోతాయి. దీన్ని స్ట్రెయిన్ చేయొద్దు, ఓకేనా? స్ట్రెయిన్ చేయకుండా ఇవ్వండి. సో ఈ సమ్మర్కి the best fertiliser. And దీన్ని వచ్చేసి వీక్లీ వన్స్ ఇవ్వచ్చు, వీక్లీ ట్వైస్ ఇవ్వచ్చు, వీక్లీ థ్రైస్ కూడా ఇవ్వచ్చు. ఇందులో నుంచి ఎక్కువ హెవీ న్యూట్రిషన్స్ అనేవి మొక్కలకి హెవీగా అవ్వడం జరగదు. ఎంత మోతాదులో కావాలో అంత మోతాదులోనే ఉండడం జరుగుతుంది. ప్లస్ మనం ఇందులో డైల్యూట్ ప్రాసెస్ చేస్తున్నాము. వన్ డే మార్నింగ్ చేసేసుకున్నప్పుడు ఈవినింగ్ టైమ్స్కి one is to five ratio, two days fermented చేసుకున్నప్పుడు one is to ten ratio అనేది మనం నార్మల్ వాటర్ ఇచ్చేసేయడం జరుగుతుంది. సరేనా? సో నెక్స్ట్ వచ్చేసి వాటరింగ్ చేసే ప్రాసెస్. వాటరింగ్ చేసే ప్రాసెస్లో మన సమ్మర్కి వచ్చేసి పూర్తిగా పొడిగా ఉండేటట్టు మాత్రం చూసుకోవద్దు. అలా ఉన్నట్లయితే మనము ఎప్పుడైతే ఫర్టిలైజర్స్ని ఇస్తున్నామో సో కొంచెం టైం అటు ఇటు అయినా కానివ్వండి, సో కొంచెము ఢీలా పడిపోకుండా ఉండడం జరుగుతాయి కాబట్టి సో ఎక్కువగా పొడిగా ఉండేటట్టు మాత్రం చూసుకోవద్దు. మార్నింగ్ టైమ్స్లో నార్మల్ వాటర్ ఇవ్వండి, ఈవినింగ్ టైమ్స్లో ఫర్టిలైజర్స్ ఇవ్వండి. టూ టైమ్స్ వాటరింగ్ ప్రిఫర్ చేయండి ఎండను బట్టి, ఓకేనా? సో ఒక్కొక్క రోజు ఎండ ఎక్కువగా ఉండొచ్చు, తక్కువగా ఉండొచ్చు. సో తక్కువ ఉన్నప్పుడు కూడా మార్నింగ్ టైమ్స్లో వాటరింగ్ చేసి ఈవినింగ్ టైమ్స్లో ఫర్టిలైజర్స్ ఇస్తే మొక్కలకి ఓవర్ వాటరింగ్ అయిపోయి మొగ్గలు రాలిపోవడం జరుగుతూ ఉండిద్ది, ఓకేనా? సో అది కూడా గుర్తుంచుకోండి. మనం ఏదైనా చేస్తున్నాము అంటే అందులో పర్ఫెక్ట్గా అంటే మన మొక్కలు అవన్నీ కూడా తీసుకునే విధంగా ఉండాలి. అదే ఒకే వరుసలో మనం చేసేసుకుంటా వెళ్ళిపోతే గ్రోత్నెస్ ఉండదు అండ్ మొక్కలు ఎదిగే ప్రాసెస్ కూడా మనం చూడలేము, ఓకేనా? సో ఇలా వాటరింగ్ ప్రాసెస్ చేయండి. ఎండ తక్కువగా ఉన్నప్పుడు మార్నింగ్ టైమ్స్లో వాటర్ చేయొద్దు, ఈవినింగ్ టైమ్స్లో ఫర్టిలైజర్స్ ప్రిఫర్ చేయండి, సరేనా? సో ఇది చాలా చాలా ఈజీ ప్రాసెస్ ఫర్టిలైజర్ కదా. అండ్ మనం స్టార్టింగ్ నుంచి కూడా ఇలాంటి టైప్స్ ఆఫ్ ఫర్టిలైజర్స్ మీతో షేర్ చేయడం జరుగుతుంది. అండ్ వాటి యొక్క రిజల్ట్ కూడా ఈరోజు మీరు లైవ్లోనే చూస్తున్నారు. అన్ని మొక్కలు అనేవి మీరు చూడడం జరుగుతుంది. ఏ ఒక్క మొక్క కూడా డల్నెస్ అవ్వడం అంటే చనిపోవడం అలాంటి ప్రాసెస్ ఏమీ లేకుండా ఇంకా డల్ డల్ అయిన మొక్కల్ని కూడా మనం హెల్దీగా గ్రో చేసుకోగలుగుతున్నాము. సో అదంతా కూడా మీరు లైవ్లో చూస్తున్నారు. అండ్ ఎస్పెషల్లీ ఈ ఫర్టిలైజర్ని చాలా చాలా తక్కువ టైంలో ప్రిఫర్ చేయొచ్చు. చాలా మంచిగా హెల్దీగా మన మొక్కల్ని గ్రో చేసేసుకోవచ్చు, సరేనా? సో ఫర్టిలైజర్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ ఫర్టిలైజర్ని తప్పకుండా యూటిలైజ్ చేయండి. దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. అండ్ అండ్ మనం ఫర్మెంటెడ్ ప్రాసెస్ చేసినప్పుడు కూడా ఎటువంటి స్మెల్ అనేది కూడా రాదండి. మేబీ మీకేమైనా స్మెల్స్ పడవు అంటే మాస్క్ అనేది యూజ్ చేసి ఫర్టిలైజర్స్ ఇవ్వండి. బట్ ఫర్టిలైజర్స్ మాత్రం ఇవ్వడం ఆపేయకండి, ఓకేనా? సో ఈ సమ్మర్లో హెల్దీనెస్ ఎక్కువ కావాలి అంటే కంపల్సరీ ఫర్టిలైజర్స్ అనేవి యూటిలైజ్ చేసుకోవాలి, ఓకేనా? సో ఇలాగా ఇక్కడ మీరు చూస్తున్నారు కదా కనకాంబరాలు, ఇవన్నీ కూడా ఎంతో హెల్దీగా రావడం జరుగుతుంది. మనకి అటు సైడ్ ఉన్న కనకాంబరాలు కూడా చిన్న చిన్న కనకాంబరాలు వచ్చున్నాయి. సో మనం అటు వెళ్ళినప్పుడు చూసుకుందాము. అండ్ వంకాయలు కూడా స్టార్ట్ అయ్యాయి, బుజ్జి బుజ్జి వంకాయలు ఉన్నాయి. సో ఇదిగోండి ఫ్లవర్స్ ఇవి. సో ఇంకా మనము ఫ్లవర్స్ అనేవి చూసేసుకుందాము. సో ఆ చాలా రోజుల తర్వాత అండ్ మీరు స్టార్టింగ్ లో చూసారు ఈ ఎగ్జోరా ఫ్లవర్స్ అనేవి ఇలా ఓపెన్ అవ్వడం. ఈ మధ్య నేను మీకు అసలు ఏమి ఇలా ఓపెన్ అయిన ఫ్లవర్స్ అనేవి చూపించలేదు. సో వన్స్ చూసేయండి, ఓకేనా? సో ఇంకా మనం ఫ్లవర్స్ని చూసేసుకుందాము. ఫ్లవర్స్ని చూసేసుకొని లైవ్ అనేది క్లోజ్ చేసుకుందాము.
ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి తర్వాత అయినా కానివ్వండి. సో ఛానల్ని సపోర్ట్ చేయండి. చాలా ఈజీ ప్రాసెస్లో మనము హెల్దీ గ్రోత్నెస్ అనేది చూసుకుంటున్నాము. అండ్ చాలా తక్కువ ఖర్చులో ఏదైతే వేస్టేజెస్ ఉంటాయో దాని నుంచి మనం ఎలా ఫర్టిలైజర్స్ అనేవి ప్రిపేర్ చేసేసుకోవాలి అది కూడా చూసేసుకుంటున్నాము. అండ్ చాలా సింపుల్ వేలో నేను మీకు చూపిస్తున్నాను. వాటి వల్ల గ్రోత్ అనేది మీకు వన్ డేలోనే టూ డేస్లోనే కనిపించే విధంగా ఉండడం జరుగుతుంది. సో ఇంత సింపుల్గా ఎక్కడ కూడా చెప్పరు. సో కాబట్టి మీరు అందరూ చూసేసి వీటిని యూటిలైజ్ చేసేసుకోండి. అదేవిధంగా మన ఛానల్ని కూడా సపోర్ట్ చేయండి. సో Najara Vlogs ఛానల్ కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో మనకి రెక్క మందారాలు కూడా చాలా పెద్ద సైజులో రావడం జరుగుతూ ఉంటాయి. మొన్న రీసెంట్గా మనం లైవ్ తీసేసుకున్నాం కదా, సో ఆ లైవ్స్లో చాలా మంది అడిగారు రెక్క మందారాలు అనేవి అస్సలు రావడం లేదు అనేసి. సో ఈ టైప్లో ప్రిఫర్ చేయండి, చాలా మంచిగా వస్తాయి. ఓకేనా? సో పింక్ రెక్క మందారాలు సో మనకి అటు సైడ్ ఇంకా చాలా ఉన్నాయి. వన్స్ అటు సైడ్ మొత్తం కూడా క్లియర్ చేసేసుకొని ఇటు సైడ్ వచ్చి పెద్ద మందారాలు మనం చూసుకుందాము. అండ్ మొగ్గలు కూడా మీరు చూడొచ్చు, టుమారోకి కూడా రెడీ అయిపోయిన మొగ్గలు ఇవన్నీ కూడా. సో ఇదిగోండి పింక్ మందారం. నెక్స్ట్ ఇక్కడ కూడా, అండ్ తర్వాత వైట్. సో రెడ్ మందారం, అండ్ నెక్స్ట్ గంధం కలర్ మందారం. అండ్ ఇవి మనకి టుమారోకి వచ్చే మొగ్గలు, ఫ్లవర్స్ లా వచ్చేవి. అండ్ తర్వాత ఇదిగోండి ఇక్కడ కూడా మీరు చూడొచ్చు. అండ్ కుంకుమ కలర్ మందారాలు. సో చాలా మందికి ఫేవరెట్ మన ఈ ఛానల్లో ఈ ఈ చెట్టు అంటే చాలా మందికి ఫేవరెట్. ఆల్మోస్ట్ ఈవెన్ నాకు కూడా చాలా చాలా మంచిగా ఫ్లవర్స్ వస్తాయి.
అండ్ చాలా హెల్దీగా కూడా గ్రోత్ అవుతుంది. అంటే దీనికి డల్నెస్ ఎక్కువ వచ్చేసింది. ప్రీవియస్ వీడియోస్లో ఈ మొక్క అనేది మీరు చూసే ఉంటారు. మొత్తం మచ్చలు వచ్చేసి చాలా ఇదిగా ఉండింది. బట్ మన వెజిటేబుల్ వేస్టేజెస్ అండ్ ముఖ్యంగా నేను చెప్పాను కదా, దోసకాయ పీల్స్ వల్ల చాలా హెల్దీగా గ్రోత్ అవ్వడం జరిగింది. సో ఇదిగోండి ఇక్కడ రెడ్ కలర్. అండ్ ఇక్కడ కూడా మార్నింగ్ టైమ్స్లో ఆ కలర్ లుక్ అనేది చాలా చాలా షైనీగా ఉండిద్దండి. సో ఈవినింగ్ అయ్యే కొద్దీ కొంచెం అంటే ముడుచుకుపోవడం కూడా జరిగిద్ది తొందరగానే. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఆరెంజ్ కలర్. సో మనకి మొగ్గలు మళ్ళీ టుమారోకి వచ్చేవి. అండ్ ఇక్కడ సో అవి వెల్లుండి వస్తాయి ఇవన్నీ కూడా. అండ్ నెక్స్ట్ ఇక్కడ కూడా మీరు చూడొచ్చు మొగ్గలు. సో పింక్ ఫ్లవర్స్ అక్కడ ఉన్నవి. ఒకసారి మనం దగ్గరికి వెళ్ళి చూసేసుకుందాం. అండ్ కొత్త లీవ్స్ వస్తున్నాయి, ఇవన్నీ కూడా కొత్త లీవ్స్ చూస్తున్నారు కదా. సో కొత్త లీవ్స్, ఆ లీవ్స్ లో నుంచి మనకి మొగ్గలు స్టార్ట్ అయిపోయి ఫ్లవర్స్ లా వచ్చేసినాయి. ఇదిగోండి ఇవన్నీ కూడా కొత్త లీవ్స్. సో దీనికి మనం ముద్ద మందారం చెట్టుకు వచ్చేసి అన్ని మొగ్గలు అయిపోయాయి, మళ్ళీ మొగ్గలు స్టార్ట్ అవుతున్నాయి ఇక్కడ. సో ఇక్కడ మీరు ఈ మొగ్గ చూడొచ్చు, బాగుంది కదా. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ కూడా కొత్త లీవ్స్ స్టార్ట్ అవుతున్నాయి. వైట్ కలర్ పెద్ద మందారం ఇది. అండ్ ఇదిగోండి మనకి టుమారోకి వచ్చేవి పింక్. సో ఇదే మీకు తెలిసే ఉంటది, మనము స్టెమ్తో పెంచింది, స్టెమ్తో టెన్ రూపీస్ పెట్టి తీసుకొచ్చినాము ఆ స్టెమ్, ఆ స్టెమ్తో వచ్చేసింది. అండ్ ఇదిగోండి నెక్స్ట్ ఇవే పింక్ ఫ్లేవర్. అండ్ టుమారోకి పింక్ ఫ్లేవర్స్ అనేవి చాలా చాలా ఉన్నాయి. ఇది ఇక్కడ కూడా ఉంది చూడండి. సో ఇక్కడ ప్లస్ ఇక్కడ అండి, ఇక్కడ. సో ఫ్లేవర్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఈ ఫ్లేవర్స్లో మీ ఫేవరెట్ కలర్ ఫ్లేవర్ ఏంటో కూడా కామెంట్ చేయండి, సరేనా? సో మనకి ఇక్కడ కూడా కనకాంబరాలు ఉన్నాయి. ఇదిగోండి ఇవి కొత్తగా స్టార్ట్ అవుతున్నాయి కనకాంబరాలు. అండ్ ఇదిగోండి ఇక్కడ కూడా ఇది కొత్తగా వస్తుంది, చూసారా? సో మనకి కనకాంబరాలు మొత్తం కూడా స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. బట్ నేను ఈ కనకాంబరాలకి రిలేటెడ్ వీడియో తీసాను అనేసి మీకు చాలా లైవ్స్లో షేర్ చేస్తున్నాను. బట్ ఆ వీడియో అనేది ఇప్పటి వరకు మీ దగ్గరికి నేను పోస్ట్ చేయలేదు. సో అది కొంచెం ప్రాసెస్ చాలా టైం అవుతుంది. చాలా ఫర్టిలైజర్స్, చాలా మొక్కల గురించి మీతో షేర్ చేస్తున్నాను. కానీ కనకాంబరాల రిపోర్టింగ్ మనం స్టెమ్స్ తెచ్చిన నారు అంటారు. సో నారుని తీసుకొని వచ్చి వేసిన వీడియో అయితే మీ దగ్గరికి ఇంకా చేర్చలేదు. సో మేబీ టూ డేస్లో నేను ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తాను, చూడండి. సో అవే మనకి ఈ కనకాంబరాలు అన్నీ కూడా అవే. సో అవి అన్నీ ఏమైతే మనం నారు తీసుకొని వచ్చి వేసామో అన్నీ కూడా హెల్దీగా ఉండడం జరిగి ఫ్లవర్స్ అనేవి స్టార్ట్ అయ్యాయి. మీరు ఇక్కడ స్టార్టింగ్ ఇటు చూసుకున్నవన్నీ కూడా ఓకేనా. సో ఇక్కడ చూసారా మొగ్గలు ఎంత హెల్దీగా వస్తున్నాయో, ఓకేనా. సో ఇది టుడే లైవ్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. అదేవిధంగా ఇంకా మనము గులాబీ మొక్కల్ని చూసుకోలేదు, మనం ఎప్పుడు మందారం మొక్కల్ని చూసేసుకుంటా గులాబీ మొక్కల్ని మిస్ అవుతున్నాము. సో ఇక్కడ చూడండి, ఇది కూడా ఎంత హెల్దీగా ఉందో. సో ఇవన్నీ కూడా నేను గులాబీ మొక్కల గురించి ఒక లైవ్ అనేది తీయడం జరిగింది. ఆ లైవ్లో నేను చెప్పినవన్నీ కూడా మన మొక్కకి ఎలాగైతే డల్నెస్ వచ్చిన తర్వాత నేను చేసిన ప్రాసెస్ మొత్తం తర్వాత ఇది చూడండి ఎంత హెల్దీగా ఫ్లవర్స్ అనేవి స్టార్ట్ అయ్యాయి అండ్ మళ్ళీ కొత్త చిగుళ్ళు రావడం. సో ఇక్కడ ఇవన్నీ కూడా ఫ్లవర్స్ వచ్చేసి అయిపోయినాయి. సో ఇవన్నీ కూడా చూసారా. సో నెక్స్ట్ ఇక్కడ కూడా ఓకేనా. సో వన్స్ ఆ లైవ్ విజిట్ చేసి చూడండి. మీకు మీరు అన్ని వీడియోస్ని స్కిప్ చేయకుండా చూసినట్లయితే ఎవ్రీ ప్రాబ్లమ్కి సొల్యూషన్ అనేది ఉంటుంది. మీ మొక్కలలో ఏవైతే ప్రాబ్లమ్స్ వస్తున్నాయో వాటన్నిటిని కూడా సో స్కిప్ చేయకుండా వీడియోస్ని చూడండి. ముఖ్యంగా ఫర్టిలైజర్స్ దగ్గర అసలు స్కిప్ చేయొద్దు. ఇంకా మీకు హెల్దీనెస్ అనేది ఎక్కువ ఎక్కువ ఉండడం జరుగుతుంది, ఓకేనా. సో లైవ్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసి వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఎక్కువ షేర్ చేయండి అబ్బా. సో మనము ఎక్కువ షేర్ చేయడం వల్ల ఎవరికైతే ఇది చాలా సింపుల్ ఫర్టిలైజర్స్ తెలి తెలియవో వాళ్ళందరికీ కూడా తొందరగా రీచ్ అవ్వడం జరుగుతుంది, ఓకేనా. మీకు ఇంకా గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. తప్పకుండా మనం ఇలాగే ఇన్స్టెంట్గా మనం సొల్యూషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా లైవ్లో మీతో షేర్ చేయడం కూడా జరుగుతుంది. ఎవ్రీ వీడియోస్లో మీరు అడిగే ఎవ్రీ కామెంట్కి ఆన్సర్ అనేది ఉంటుందండి. సో కాబట్టి వీడియోని స్కిప్ చేయొద్దు, స్కిప్ చేయకుండా చూడండి. మళ్ళీ కలుద్దాం.